ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథాన్ని మనం ప్రారంభించుకున్నాం. యెషయా గ్రంథం గత దినం ఉపోద్ఘాతంగా కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకున్నాం. మరి గ్రంథకర్త ఎవరు అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేస్తే చాలామంది పండితులు చాలామంది మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాలు ఒక యెషయా రాశాడని, నలభయో వచనం నలభయో అధ్యాయం నుంచి అరవై ఆరో అధ్యాయం వరకు మరి ఒక యెషయా రాశాడని కొందరు చెబుతూ వచ్చారు. కొంతమంది ఏమో నలుగురు యెషయాలు రాశారంటారు, మరికొంతమంది ఏడుగురు యెషయాలు రాశారని చెప్తారు. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో ఇబిన్ ఎజ్రా అనేటువంటి వ్యక్తి యెషయా గ్రంథం నలభై అధ్యాయం నుంచి అరవై ఆరు అధ్యాయాల వరకు యెషయా ప్రవచనాలే కాదు అని చెప్పాడు. అతనికి ముందు కానీ వెనక కానీ పద్దెనిమిదవ శతాబ్దం వరకు బైబిల్ పండితుల్లో ఈ యెషయాను గురించి ఎలాంటి అనుమానాలు లేవు. కీర్తనల గ్రంథం విషయంలో, సామెతల గ్రంథం విషయంలో అనుమానించారు, కానీ యెషయా గ్రంథాన్ని మాత్రం ఒక్కడే రాశాడు అని బైబిల్ పండితులు చెప్పారు. అయితే క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్దపు చివరి భాగంలో కొందరు దాదాపు ఏడు మంది రాశారని చెబుతూ వచ్చారు. దీనికి జవాబు ప్రభువే చెప్పాడు. ప్రభువే చెప్పాడు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, ప్రభువా, మా వర్తమానము నమ్మినవాడెవడు? ప్రభువు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడెను అని ప్రవక్త అయిన యెషయా చెప్పిన వాక్యము నెరవేరునట్లు ఇది జరిగింది.
ప్రభువా, మా వర్తమానం నమ్మినవాడెవడు? ప్రభు యొక్క బాహు ఎవనికి బయలుపరచబడెను అని ప్రవక్త అయిన యెషయా చెప్పిన వాక్యము. అది ఎక్కడుంది? యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం మొదటి వచనం. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహు ఎవనికి బయలుపరచబడెను? యోహాను సువార్త పన్నెండు ముప్పై తొమ్మిది నలభై వచనాల్లో, ఇందుచేత వారు నమ్మలేకపోయారు, ఎలయనగా వారు కన్నులతో చూసి హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వం కలగజేసి వారి హృదయము కఠినపరిచెను అని యెషయా మరి ఒక చోట చెప్పెను. యెషయా ఆ మహిమను చూసినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. ఈ వచనాలు ఎక్కడున్నాయి? యెషయా గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం చదువుదాం. వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనసు మార్చుకుని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వ చేసి వారి చెవులను మందపరిచి వారి కన్నులను మూయించుమని చెప్పాను. మరి యోహాను సువార్త పన్నెండు ముప్పై తొమ్మిది నలభైలో ఏమనుంది? యెషయా మరి ఒక చోట చెప్పెను అని ఉంది. మరి మరి ఒక చోట చెప్పెను అని ఉంది కానీ మరి ఒక యెషయా చెప్పాడు అని లేదు అక్కడ. కాబట్టి యెషయా ఒక్కడే ఈ అరవై ఆరు పుస్తకాలు, క్షమించాలి, ఈ అరవై ఆరు అధ్యాయాలు రాశాడు అని మనం గమనించాలి, గుర్తించాలి. ఇంకా మనం చూస్తే ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడైన యెహోవా అనే మాటలు మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో పన్నెండు సార్లు మనం చూస్తాం. నలభై అధ్యాయం నుంచి అరవై ఆరో అధ్యాయం వరకు ఈ అధ్యాయాల్లో పదమూడు సార్లు చూస్తాం. మిగిలిన పాత నిబంధనలో ఐదు సార్లు రాయబడింది. కాబట్టి రెండు భాగాలు మొత్తం అరవై ఆరు అధ్యాయాలు ఒక్కడే రాసినట్టు మనకు రుజువు అవుతుంది.
మరి మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో రక్షణ కృప వలననే కానీ మరి దేని వలన కలుగదు అని చెప్పాడు. రెండవ భాగంలో అంటే నలభై అధ్యాయం అరవై నలభై అధ్యాయం నుంచి అరవై ఆరు అధ్యాయాల్లో రక్షణ దేవుని ద్వారా మాత్రమే కానీ మానవుని ద్వారా కాదు అనేది గ్రంథకర్త యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశం మనకు తేటగా కనిపిస్తుంది. కాబట్టి ఒకే గ్రంథకర్త రాశాడు, నలుగురు కానీ ఏడుగురు కానీ ఇద్దరు కానీ అని మనం అనుకోకూడదు. మృత సముద్రపు దగ్గర ఈ చర్మపు చుట్టలు దొరికాయి, అక్కడ కనుగొన్నారు వీటిని. కాబట్టి గ్రంథం అంతా కూడా యెషయా ద్వారానే రాయబడినట్లు తేటగా మనకు కనిపిస్తుంది. ఒక పేజీలో ముప్పై తొమ్మిదో అధ్యాయం ముగించబడి నలభై అధ్యాయం ఆరంభమవుతూ ఉంది ఆ మృత సముద్రం జరిగిన దగ్గర జరిగి దొరికినటువంటి చుట్టల్లో. అయితే ఆ రెండింటి మధ్య గ్యాప్ లేదంట. కాబట్టి రెండవ భాగం కూడా మొదటి భాగాన్ని రాసిన యెషయా రాశాడని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఇలా ఎన్నో రుజువులు మనం చూడవచ్చు. మొదటి భాగంలో గ్రంథకర్త తన పేరును ఉదహరించడం అవసరం. తాను ఏ సంగతుల మధ్య జీవించాడో ఆ సంగతుల్ని మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో రాశాడు. రెండవ భాగమైన నలభై అధ్యాయం నుంచి అరవై ఆరు అధ్యాయాల్లో తాను పాలు పొందనేరని సంగతులను గూర్చి గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన పేరు ఇందులోకి రాలేదు. ప్రవక్త తాను ఎవరి మధ్య జీవించుచున్నాడో ఆ ప్రజల స్థితిని గూర్చి చాలా మట్టుకు మొదటి భాగంలో రాశాడు. కానీ గ్రంథం యొక్క రెండవ భాగంలో దేవుని ప్రజలకు రాబోయే విమోచన గూర్చి, విమోచకుడు గూర్చి రాస్తున్నాడు. కాబట్టి గ్రంథకర్త ఒక్కడే అనే భావం మనం తెలుసుకోవాలని ఈ ఉదాహరణలన్నీ మనం ధ్యానిస్తే తెలుస్తుంది. యెషయా యొక్క ముఖ్య ఉద్దేశం యెష్ యెహోవా సేవకుడు యెషయా అక్షరార్థంగా ఇశ్రాయేలనియు అలంకారార్థంగా మెస్సయ అని చెప్పొచ్చు.
యెహోవా సేవకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇందులో చాలా ప్రవచన అంశాలు ఉన్నాయి. ఈ ప్రవచనాలు తన కాలమందు నెరవేరుతాయి అని యెషయా తలంచి ఉండొచ్చు. కానీ క్రీస్తునందు నెరవేరినాయని మనం చూడొచ్చు. యెషయా సువార్తక సువార్తిక ప్రవక్త. అందుకే తన గ్రంథాన్ని ఐదవ సువార్త అంటారు. ఐదవ సువార్త అంటారు. ఇందులో క్రీస్తును గూర్చి మెండుగా అనేక ప్రవచనాలు ఉన్నాయి. క్రీస్తును గూర్చి ఆయన కన్యకకు జన్మిస్తాడు. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టు. పేరు కూడా రాశాడు, ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. కాబట్టి కన్యకకు జన్మిస్తాడు ఆయన. రెండవది ఆయన పేరు కూడా మెన్షన్ చేశారు, ఇమ్మానుయేలు. అంతేకాదు యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయన పేర్లు గురించి రాయబడింది. ఆయన దైవత్వాన్ని గురించి కూడా రాయబడింది. ఆయన దైవత్వాన్ని గురించి కూడా రాయబడింది. యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ దినమున జనులు ఇలాగందురు, ఇదిగో మనలను రక్షించునని మనం కనిపెట్టుకున్న మన దేవుడు, మన మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతము అంటాడు. నలభై అధ్యాయం పదో వచనంలో కూడా మనం చదువుతాం. నలభై అధ్యాయం పదో వచనం, ఇదిగో తన బాహువే తన పక్షమున నిలుచుండగా ప్రభువుకి యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానము ఆయన వద్ద ఉన్నది, ఆయన చేయు ప్రతీకారం ఆయనకు ముందుగా నడుచుచున్నది. ఇంకా మనం చూస్తే జ్ఞానులు వచ్చి దర్శించారు కదా. జ్ఞానులు వచ్చి దర్శించిన సంగతి ప్రవచనంగా ముందే చెప్పాడు. యెషయా గ్రంథం అరవై మూడు అరవై అధ్యాయం మూడవ వచనం, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. ఆరో వచనం చదివితే, ఒంటెల సమూహము మిద్యాను ఏయిఫాల లేత ఒంటెలను నీ దేశం మీద వ్యాపించిన వారందరూ షేబ నుండి వచ్చెదరు, బంగారమును ధూపద్రవ్యమును తీసుకుని వచ్చెదరు, యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు. జ్ఞానుల దర్శనం అన్నమాట. తర్వాత మనం చూస్తే ఆయన సేవ, మెస్సయ్య సేవ, యాభై తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం, సీయోను నొద్దకును యాకోబులో తిరుగుబాటు చేయటం మాని మళ్ళుకొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును, ఇదే యెహోవా వాక్కు. అలాగే గలిలయలో ఆయన చేసిన సేవ, దాని గురించి కూడా ప్రవచనంగా చెప్పారు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, ఆయనను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు, పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను, అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్ని జనులు గలిలయ ప్ర ప్రదేశమును మహిమగల దేశము మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఈ మాటలు చదువుతాం. ఇంకా మనం చూస్తే ఆయన చేసిన అద్భుతాల గురించి, ఆయన చేసిన అద్భుతాల గురించి యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు, గుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటివాని చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పి వలె గంతులు వేయును, మోగవాని నాలుక పాడును, అరణ్యంలో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. నలభై రెండో అధ్యాయం ఏడవ వచనంలో కూడా ఉంది ఈ మాట. గుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించి వారిని బందీగృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానుగు నేతే నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను, నేను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. యాభై మూడో అధ్యాయం నాలుగో వచనంలో కూడా చూస్తాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, ఆయనను మొత్తబడిన వానిగా వానిగాను దేవుని వలన బాధింపబడిన వానిగాను శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. ఇంకా ఆయన లక్షణాల గురించి కూడా రాశాడు. మెస్సయ్య లక్షణాలు, క్రీస్తు లక్షణాల గురించి రాశాడు.
నలభై రెండో అధ్యాయం మొదటి వచనం, ఇదిగో నేను ఆదుకోను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ నుంచి ఉన్నాను, అతని అన్యజనులకు న్యాయము కనుపరచును, అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరం వీధిలో వినబడనివ్వడు అంటాడు. అరవై ఒకటో అధ్యాయం రెండో వచనంలో కూడా ఉందన్నమాట. యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకు, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు. కాబట్టి ఆయన లక్షణాలు అన్నమాట. ఇంకా ఆయన బోధ గురించి కూడా రాశాడు. బోధ గురించి యెషయా గ్రంథం రెండో అధ్యాయం మూడో వచనం, ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రం, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళును. జనులు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళుదము రండి, ఆయన తన మార్గముల విషయమే మనకు బోధించును, మనం ఆయన త్రోవల్లో నడుచుదమని చెప్పుకుంటారు. ఇంకా అరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం మనం చదివితే, అరవై ఒకటి ఒకటి ఆరు కదండి, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చినది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించాను. బోధ. అలాగే యూదుల వలన అన్యజనుల వలన ఆయన విసర్జించబడడం చూస్తాం ప్రవచనాత్మకంగా. ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం, ఆయన నీవు పోయి జనులతో ఇట్లను, మీరు నిత్యము వినుచుందురు కానీ గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు కానీ తెలుసుకొనుకుందురు. వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయంతో గ్రహించి మనసు మార్చుకుని స్వస్థత పొందకపోనట్లు ఈ జనుల హృదయం క్రొవ్వు చేసి క్రొవ్వ చేసి వారి చెవులను మందపరిచి వారి కన్నులను మూయించుము. ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, అయితే ఆయన ఇశ్రాయేలు యొక్క రెండవ కుటుంబములకు రెండు కుటుంబములకు తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగా ఉండును, యెరూషలేము నివాసులకు బోనుగాను చిక్కువలగాను ఉండును. అనేకులు వాటికి తగిలి తొట్టిల్లుచు పడి కాళ్ళు చేతులు విరిగి చిక్కబడి పట్టబడతారు. ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో కూడా ఉంది ఈ మాటలు. ఇరవై తొమ్మిది పదమూడు, ప్రభు ఇలాగ సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటలతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను కనపరుచున్నారు, కానీ తమ హృదయము నాకు దూరముగా దూరము చేసుకుని ఉన్నారు.
యాభై మూడో అధ్యాయం మొదటి వచనం, యాభై మూడు ఒకటి. అతడు తృణీకరింపబడిన వాడును, ఆయన మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనల్లవాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతుంది. ఇంకా మనం చూస్తే ఆయన హింసించబడడం, ఆయన హింసించబడడం మనం చదువుతాం. నలభై తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం. ఇశ్రాయేలు విమోచకుడు పరిశుద్ధ దేవుడు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడినవాడు, జనులకు అసహ్యుడు, నిర్దయాత్మల సేవకుడు, వారితో ఎలాగూ సెలవిస్తున్నాడు. యాభై మూడు మూడు యెషయా గ్రంథం. అతడు తృణీకరింపబడిన వాడు, ఆయన మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషుల చూడనల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతుంది. ఇంకా మనం చూస్తే ఏడో వచనం యాభై మూడు ఏళ్ళలో మౌనం వహించాడు ఆయన. అతడు దౌర్జన్యమునందును బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించి వాని ఇతడి గొర్రె మౌనంగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. ఆయన అవమానాన్ని కూడా చూస్తాం ప్రవచనాత్మకంగా. యాభై అధ్యాయం ఆరో వచనం. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్ము వేయి వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకొనలేదు అంటారు. ఇంకా మనం ఓర్పు చూస్తాం. యాభై మూడో అధ్యాయంలో ఆయన ఓర్పు ఏడవ వచనం. అతడు దౌర్జన్యమునందును బాధింపబడినను అతడు నోరు తెరవలేదు, నోరు తెరవలేదు. దొంగలతో మరణాన్ని చూస్తాం. తొమ్మిదవ వచనం, యాభై మూడో అధ్యాయం తొమ్మిదవ వచనం. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. పన్నెండవ వచనం చదివితే పన్నెండవ వచనం ఆఖరిలో అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడయ్యాడు. దొంగలతో మరణం అన్నమాట. శ్రమలు చూస్తాం. నాలుగో వచనం యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు. నిశ్చయముగా అతడు మన రోగములు భరించాడు, మన వ్యసనములు వహించాడు, మొత్తబడిన వానిగా, బాధింపబడిన వానిగా, శ్రమనొందిన వానిగా మనం అతని ఎంచాము. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి నలగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. ఇంకా ధనవంతులతో భూస్థాపన కార్యక్రమం. అందుకే తొమ్మిదవ వచనం చదువుతాం, యాభై మూడు తొమ్మిది. అతను మరణమైనప్పుడు ధనవంతుల యొద్ద పాతి పెట్టబడ్డాడు. ఆయన పునరుత్థానాన్ని గురించి చదువుతాం.
పునరుత్థానాన్ని గురించి మనం చదువుతాం. ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. మంటిలో పడి ఉన్న వారలారా మేల్కొని ఉత్సహించుడి, నీ మంచు ప్రకాశమానమని మంచు, భూమి తనలోని ప్రేతలను సజీవులుగా చేయు. ఆయన సిలువలో మరణించినప్పుడు సమాధులు తెరవబడ్డాయి. ఆయన తిరిగి లేచి అందరికి అగుపడిన తర్వాత వాళ్ళు కూడా అనేకులకు అగుపడ్డారు. ఆయన రెండవ రాకడను గూర్చి కూడా మనం చదువుతాం. అరవై ఆరో అధ్యాయం అరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, వారి క్రియలు వారి తలంపులు నాకు తెలిసే ఉన్నవి. అప్పుడు సమస్త జనులను జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని సమకూర్చేదను, వారు వచ్చి నా మహిమను చూసేదరు. మరి ఇప్పుడు చెప్పండి, మెస్సయాను గూర్చినటువంటి యెహోవా సేవకుడైనటువంటి మెస్సయాను గూర్చి, అంటే మెస్సయ అంటే హిబ్రూ భాషలో మెస్సయ, లాటిన్ భాషలో క్రీస్తు, తెలుగులో యేసు. ఇక్కడ గమనించండి, మెస్సయాను గూర్చిన ప్రవచనాలు ఆయన రాకముందే యెషయా ప్రవచించాడు. మరి ఆయన యొక్క దైవత్వం, ఆయన ఎలా జన్మిస్తాడు, ఆయన పేరు, జ్ఞానులు వచ్చి దర్శించడం, ఆయన సేవ, అన్ని జనులందరూ మార్పు చెందడం, గలిలయలో ఆయన చేసిన సేవ, ఆయన అద్భుతాలు, ఆయన లక్షణాలు, ఆయన యూదుల వలన అన్ని జనుల వలన విసర్జించబడుట, హింసించబడుట, హింసించబడి మౌనంగా ఉండుట, అవమానించబడుట, దొంగలతో మరణం, ఎంతో ఓర్చుకోవడం, మరణం పొందుట, శ్రమలు పొందుట, భూస్థాపన, పునరుత్థానం, ఆయన రెండవ రాకడ, వీటన్నిటి గురించి యెషయా గ్రంథంలో యెషయా ప్రవచించాడు. మరి ఇది ఐదవ సువార్త కాదా? ఇది ఐదవ సువార్త. అందుకే దీన్ని ఐదవ సువార్త అన్నారు. సువార్త అంటే క్రీస్తును గూర్చిన ప్రవచన సారం, క్రీస్తును గూర్చి చెప్పబడుట, క్రీస్తు యొక్క జనన మరణ సేవ పునరుత్థానం. జననం, ఆయన సేవ, ఆయన జీవితం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం, ఆయన ఆరోహణం, ఆయన ఆగమనం, వీటిని గురించి చెప్పేది సువార్త అంటే. సువార్త అంటే అదే, క్రీస్తుని గురించి చెప్పేది సువార్త. క్రీస్తు జననం, ఆయన జీవన విధానం, ఆయన సేవ, ఆయన అద్భుతాలు, ఆయన మరణం, ఆయన పునరుత్థానం, ఆయన ఆరోహణం, ఆయన ఆగమనం, ఇవన్నీ చెప్పేది సువార్త. సువార్తలో ఈ అంశాలన్నీ ఇమిడి ఉంటాయి. మరి యెషయా గ్రంథం ఐదవ సువార్త కాదా? ఎందుకంటే ఈ అంశాలన్నీ కూడా అందులో మనం చూస్తున్నాం. అందువల్ల ఇది ఐదవ సువార్త అన్నారు యెషయా గ్రంథాన్ని. మరి అమూల్యమైన సువార్త ఇది. మరి ఈ అరవై ఆరు అధ్యాయాల్లో యాభై ఐదు అధ్యాయాల్లో ఉన్న వచనాలు నాలుగు వందల పదహారు సార్లు క్రొత్త నిబంధనలో ఇరవై రెండు పుస్తకాల్లో ఎత్తి రాశారు. యెషయా గ్రంథం అరవై ఆరు అధ్యాయాల్లో ఉన్నటువంటి యాభై ఐదు అధ్యాయాల్లో ఉన్న వచనాలు నాలుగు వందల పదహారు సార్లు క్రొత్త నిబంధనలోని ఇరవై రెండు పుస్తకాల్లో ఎత్తి రాశారు. ఫిలేమోను, తిమోతి ఒకటి రెండు పత్రికలు, యోహాను రెండు మూడు పత్రికల్లో తప్ప, ఈ ఐదు పుస్తకాల్లో తప్ప ఇరవై రెండు పుస్తకాల్లో యెషయాను యెషయా రాసిన ప్రవచనాలను ఎత్తి రాయడం జరిగింది. ముఖ్య వచనాలు ఏంటంటే మొదటి అధ్యాయం ఒకటి రెండు వచనాలు, తొమ్మిదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ఈ యెషయా గ్రంథం అంతటికి ముఖ్యమైన పదం ఏంటంటే రక్షణ. ఈ యెషయా గ్రంథంలో ముఖ్యమైన అధ్యాయం యాభై మూడవ అధ్యాయం, యాభై మూడవ అధ్యాయం. మరి ఈ గ్రంథాన్ని మనం చదివితే అనేక విషయాలు మనకు స్మరణకు వస్తాయి. ఇంతకుముందు చెప్పాను కదా మీకు, గత దినం ఒక చిన్న బైబిల్గా కనపడుతుంది అనమాట. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, యెషయాలో అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు, అలాగే యెషయా మొదటి భాగంలో ముప్పై తొమ్మిది అధ్యాయాలు, క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు, అలాగే యెషయా రెండవ భాగంలో ఇరవై ఏడు అధ్యాయాలు ఉన్నాయి. మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాలు తీర్పును గూర్చి వివరిస్తున్నాయి, అలాగే పాత నిబంధన తీర్పును గూర్చి వివరిస్తున్నాయి. మిగిలిన ఇరవై ఏడు అధ్యాయాలు యెహోవా రక్షణను గూర్చి, ఆదరణ గూర్చి వివరించబడుతున్నాయి. మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాలకు ఆరో అధ్యాయము ముఖ్యమైనటువంటి అధ్యాయంగా ఉంది. ఈ అధ్యాయాన్ని దర్శనమును గూర్చిన అధ్యాయం అంటారు. అలాగే పాత నిబంధనకు ప్రాముఖ్యమైన అంశం ఏంటి? దర్శనం. అలాగే రెండవ భాగానికి అంటే నలభై అధ్యాయం అరవై ఆరు నలభై అధ్యాయం నుంచి అరవై ఆరు అధ్యాయాలకు ముఖ్యమైన అధ్యాయం ఏంటంటే యాభై మూడు. యాభై మూడో అధ్యాయం ముఖ్యమైనది, ఎందుకంటే శ్రమ పడుచున్న సేవకుని గూర్చి చెప్పబడింది. అలాగే క్రొత్త నిబంధనలో ప్రాముఖ్యమైన విషయం ఏంటి? శ్రమ పొందినటువంటి మెస్సయ్య, ఆయన ద్వారా కలిగిన రక్షణను గూర్చి వివరిస్తూ ఉంది.
ఇది ఈ గ్రంథాన్ని గురించినటువంటి ఉపోద్ఘాతం. ప్రభు చిత్తమైతే రేపటి నుంచి అధ్యాయాల వారీగా మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.